ఉదయకాలపు స్తుతి ప్రార్థన. మహాపరిశుద్ధుడివై ఉన్న మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృపాసత్య సంపూర్ణుడా, కృపగల తండ్రి, దయగల తండ్రి, నిన్న మన నేడు నిరంతరం ఏకరీతిగున్న దేవా, నీకు వందనాలయ్యా. రాత్రంతయు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచిన ఆయన, మరొకసారి నీ సన్నిధిలో మొరపెట్టుటకు మాకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. పరిశుద్ధాత్మ దేవ, ఈరోజు నా తండ్రి ప్రార్థన చేస్తుండగా మాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డల యొక్క ప్రార్థన ఆలకించండి. వారికి ఉన్న అవసరతలు అక్కర్లన్నీ ఏసునామం చేత తీర్చబట్టకు సహాయం దయచేయండి నాయన. ఏసయ్యా, నీ పరిశుద్ధాత్మ శక్తి చేత నడిపింపు చేత ఈ రోజు నాయన ఎవరి కోసం ఎలా ప్రార్థన చేయాలో అటు నడిపింపును, అట్టి పరిశుద్ధాత్మ శక్తిని మాకు అనుగ్రహించి నడిపించమని కోరుచున్నాము నాయన. అక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ ఉంటారో అక్కడ నేనుంటానని వాగ్దానం చేసిన దేవుడు నాయన. మా ఉదయకాల సమయంలో మా స్తుతుల మీద మీరు ఆసీనుడు కమ్మని కోరుచున్నాము నాయన. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడా, వేలాది దేవదూతలతో నిత్యము గాన ప్రతిగానాల చేత కొనియాడబడుచున్న నా తండ్రి, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. శేరుబులతో నా తండ్రి నాయన కొనియాడబడుచున్న నా దేవా, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. అద్వితీయ దేవా, నీకు స్తుతులు, స్తోత్రములు ప్రభా. ఆది సంభూతుడా, నీకే స్తుతులు, స్తోత్రములు ప్రభా. అతిశయాస్పదుడా, నీకే స్తుతులు, స్తోత్రములు ప్రభా. అమరత్వము కలిగిన వాడా, నీకే స్తుతులు, స్తోత్రములు ప్రభా. అమూల్యమైన వాడా, నీకే స్తుతులు, స్తోత్రములు ప్రభా. అధ్యక్షుడా, నీకే స్తుతులు, స్తోత్రములు ప్రభా. అధిపతివైన దేవా, నీకే వందనాలయ్యా. అల్ఫయు మేఘముయు నీవైన దేవా, నీకు వందనాలు నాయన. అతి పరిశుద్ధుడమైన దేవుడవు నా తండ్రి, నా తండ్రి నాయన, అబ్బా తండ్రి, నీకే స్తుతులు, స్తోత్రములు ప్రభా. సహాయకుడవైన దేవా, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. అజేయుడవు నీవై ఉన్నావు, నీకు స్తోత్రములు ప్రభా. అపరమైన క్రియలు చేయగల దేవా, నీకు వందనాలు నాయన. అభివృద్ధి పరచగలిగిన తండ్రి, నీకు స్తోత్రములు నాయన. అనేక నిందలను భరించిన దేవానికి స్తోత్రములు ప్రభా. అడ్డములు పడగొట్టగలిగిన దేవానికి స్తోత్రములు ప్రభా. అత్య అత్యధిక స్తోత్రములు పొందదగిన వాడానికి స్తోత్రములు ప్రభా. అద్భుతమైన పూజనీయుడానికి స్తోత్రములు ప్రభా. అతిలోక సుందరుడానికి స్తోత్రములు ప్రభా. అరుణోదయమయున్న దేవానికి స్తోత్రములు ప్రభా. ఆత్మస్వరూపి నీకే స్తోత్రములు ప్రభా. ఆత్మల కాపరి నీకే స్తోత్రములు ప్రభా. ఆది అయ్యున్న దేవుడు నీవే ఉన్నావు, నీకే స్తోత్రములు ప్రభా. ఆలోచనకర్త నీకే స్తోత్రములు ప్రభా. ఆరాధన దైవమయున్న దేవానికి స్తోత్రములు ప్రభా. అతి మనోహరుడా నీకే స్తోత్రములు ప్రభా. అత్యంత ప్రభా నా తండ్రి ప్రేమను చూపించగలిగిన దేవా, నీకు వందనాలు ప్రభా. అన్ని నామముల కన్నా పైనామము కలిగిన దేవా, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. అనంత జ్ఞానము కలిగిన దేవా, నీకే స్తుతులు, స్తోత్రములు ప్రభా. ఇజ్రాయేలుల తండ్రి, నీకే స్తోత్రములు ప్రభా. ఇమ్మానుయేలు దేవా, నీకే స్తోత్రములు ప్రభా. ఇస్సాకు దేవా, నీకే స్తోత్రములు ప్రభా. ఇజ్రాయేలులకు కాపరివైన దేవా, నీకే స్తోత్రములు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. పగల ఎండ దెబ్బైనను నా తండ్రి, రాత్రి వెన్ను దెబ్బలైనను తగలకుండా ఇజ్రాయేలు ప్రజలు నడిపించిన దేవా నీకు వందనాలయ్యా. మమ్మలను కూడా నా తండ్రి అటు రీతిగా నడిపించమని కోరుచున్నాము నాయన. ఉత్తరవాది నీకే స్తోత్రములు నాయన. ఉన్నవాడా అనువాడా నీకే స్తోత్రములు ప్రవ్వా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఇరువది నలుగురు పెద్దలను స్తుతించబడుచున్న నా తండ్రి నీకే స్తోత్రములు. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోండి ప్రవ్వా. ఇజ్రాయేలు పరిశుద్ధ దేవా నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రవ్వా. ఉదయించుట అస్తమించుట నా తండ్రి లేని దేవా నీకే స్తోత్రములు. ఋతువులను కలుగజేయగల తండ్రి నీకే స్తోత్రములు నా తండ్రి. ఎత్తైన కృపగల దేవా నీకే స్తోత్రములు ప్రభా. ఏకరీతిగా ఉన్న దేవానికి స్తోత్రములు ప్రభా. ఏడు నక్షత్రములు కుడి చేత పట్టుకొని ఉన్న దేవానికి స్తోత్రములు ప్రభా. ఏడు ఆత్మలు గలవాడా నీకే స్తోత్రములు ప్రభా. ఐశ్వర్యవంతుడా నీకే స్తోత్రములు నాయన. ఔన్నత్యము కలిగిన దేవా నీకే స్తోత్రములు ప్రభా. చీకటిని వెలుగుగా చేసి ఉన్న దేవుడు ప్రభా నా తండ్రి నాయన. జీవాహారమునిచ్చు దేవుడు ప్రభా. జీవజల నది ఉన్న దేవుడు ప్రభా. గొర్రెపిల్లగా మా కొరకు వచ్చిన తండ్రి నీకు వందనాలు. మృత్యుంజయుడే తిరిగి లేచిన దేవానికి వందనాలు. ధవళవర్ణుడా రత్నవర్ణుడా అతికాంక్షణీయుడా నా తండ్రి నీకు స్తోత్రములు నాయన. దిక్కులేని వారికి తండ్రి ఉన్నావు. దివ్యతేజుడా దైవపుత్రుడా దివ్య ప్రభావమైన దేవానికి వందనాలు స్తోత్రములు నాయన. నా తండ్రి నీతిమంతుడా నిజమైన ద్రాక్షావల్లి నేను తీగలు మీరు నాయన ఫలించి అభివృద్ధి చెందమని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు. నా రక్షణ శృంగమా నా ఇంటి దీపమై ఉన్న దేవా వెన్నంటి ఉండి మమ్మల్ని నడిపిస్తూ మా పక్షమున యుద్ధము చేయువాడా నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవా జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈ ఉదయకాల సమయమును నీ పాదాల దగ్గర మొరపెట్టుచుండగా మా ప్రార్థన అంగీకరించవా నాయన. మా మనములు అంగీకరించండి ప్రభా. నా తండ్రి సింహాసనాసీనుడవై ఉన్న దేవా, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న రాజా నీవు జ్ఞాపకం చేసుకోండి. కుడి కాని ఎడమ కాని తొట్టుడిల్లిపోకున్నట్లు మమ్మల్ని సారి చేయమని కోరుచున్నాం. భూలోకమంతటికి దేవుడవు, భూతకాల వర్ష వర్తమాన కాల భవిష్యత్తు కాలములో ఉన్నవాడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి సహాయం దయచేయండి నాయన. నీ పరిశుద్ధతలో నా తండ్రి నిలిచి ఉండే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి. యెహోవాని బట్టి సంతోషించుడి, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చునని మాట్లాడుచున్నావయ్యా. ఈ లోకంలో మాకెవరున్నారు నా తండ్రి? ఈ లోకంలో ఇచ్చే ఆస్తు అంతస్తులు కాదు కానీ నా దేవుడైన యెహోవాని బట్టి మేము అతిశయించే కృపను మాకు దయచేయండి నాయన. గుర్రములు బట్టి నాయన రథములు బట్టి మీరు అతిశయపడుచున్నారేమో, నీ దేవుడైన యెహోవా నామాన్ని బట్టి మీరు అతిశయపడమని మాట్లాడుచున్న దేవుడు అట్టి భాగ్యాన్ని మాకు కలిగించమని కోరుచున్నాము నాయన. సహాయం దయచేయి. నీ భారం యెహోవా మీద మోపుడి, ఆయన నిన్ను ఆదుకొనుడని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. మా భారములు నీ మీద మోపేవారిగా, చింత యావత్తు నీ మీద మోపేవారిగా ఆర్ద్ర హృదయంతో నీ సన్నిధిలో నిజముగా మొర్రపెట్టే వారికి నీవు సమీపంగా ఉన్నావు అన్నావు. అట్టి సమీపంగా ఉండుటకు నాయన నీ సన్నిధిలో మొర్రపెట్టడం మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. సింహాసనాసీనుడా నీకు వందనాలయ. ఆయన నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మువ్వు వేదురు ప్రభా, లెబానోను మీద దేవదారు వృక్షం వలె ఎదుగుదురు అని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. పరిశుద్ధాత్మ దేవా జ్ఞాపకం చేత చీకటిలో సంచరించి తెగులుకైనను మధ్యాహ్నమందు పాడు చేయి రోగమునకైనా నీవు భయపడవద్దని వాగ్దానం చేసిన దేవుడు ప్రభా. మా పక్షాన్ని మీరుండండి నాయన. మా పక్షాన మీరు కార్యము చేయగలిగిన దేవుడు ప్రభా. మాతో సూటిగా తేటగా మాట్లాడగలిగిన దేవుడు నాయన. ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడవా ప్రభా. మా సమస్యలను తీర్చగలిగిన దేవుడు, మా ప్రార్థనకు జవాబు దయచేయగలిగిన దేవుడు ప్రభా నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నాయన. సర్వ శరీరులు నాయన మీరు నన్ను సృష్టించిన దేవుడు ప్రభా. జ్ఞాపకం చేసు భూమి ఆకాశాలు సృజించిన యెహోవా నామం వలనే ప్రభా మాకు సహాయం కలుగుతున్నదని మాట్లాడుచున్నాం. అటు సహాయము నీ కొరకు ఎదురుచూసే కృపను మాకు అనుగ్రహించండి నాయన. తన యందు ప్రభా భయభక్తులు గల వారి ఎడల కృప చూపుతానన్నావు ప్రభా. నీ యందు ప్రభా భయభక్తులు కలిగిన కృపను అనుగ్రహించండి నాయన. నీ నీతి నది వలె ఉన్నది కానీ నాయన మా నీతి సముద్ర తరంగముల వలె ఉన్నదని మాట్లాడుచున్నావయ్యా. అవును నా తండ్రి, అప్పుడే వచ్చినాయన నా తండ్రి అలల వలె మా జీవితం మా నీతిని ఉంటుందేమో ప్రభా. అలా కాకుండా నది వలె ప్రవహించి నీతి వలె ఉంటకు సహాయం దయచేయండి నాయన. నీ కృపని రానివ్వండి ప్రభా. నా తండ్రి భయపడుకుని నేను మీకు తోడై ఉన్నానని మాట్లాడుచున్నా. దిగులు పడకుడి నేను నిన్ను బలపరుస్తానని మాట్లాడుచున్నావు నాయన. నీకు సహాయం చేయవాడు నేనే నాయనా నా తండ్రిని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. మా పక్షాన్ని మీరు ఉండండి నాయన. ఈ ఉదయకాల సమయంలో ఏ బిడ్డలైతే ఏ ప్రయత్నాల నిమిత్తం, ఏ అవసరతల నిమిత్తం, ఏ అక్కర్ల నిమిత్తం నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారో ప్రతి పరిస్థితులు సరళము చేయండి. ఇరుకు మార్గమును వెళ్ళే వారికి విశాల మార్గమును కలిగి చేయండి. ఈ రోజులు ఎన్నో సంవత్సరాల నుంచి ఫలించని కార్యాలు, ఎన్నో సంవత్సరాల నుంచి ఆగిపోయిన ప్రతిదీ కూడా ఈ రోజు వారి జీవితంలో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చే చూడటకు సహాయం అనుగ్రహించండి. వారి ప్రయత్నాల్లో తోడుగా ఉండండి, సఫలపరచమని కోరుచున్నాము నా తండ్రి. ఉద్యోగాలకు వెళ్ళే బిడ్డలకు నాయన వారి జీవితాల్లో నాయన శ్రేష్టమైన ఈవుల చేత నింపబడుటకు ఆశీర్వాదాన్ని పొందుకున్నటకు సహాయం దయచేయండి. అధికారులకు మంచి మనసును అనుగ్రహించండి నాయన. నీ శ్రేష్టమైన ఈవుల చేత ప్రతి బిడ్డ నా తండ్రి దీవించబడుటకు సహాయం దయచేయండి నాయన. ఏ బిడ్డలైతే ఎన్నో సంవత్సరాల నుంచి కోర్టు కేసుల చుట్టూ తిరుగుతూ నా తండ్రి ఆ కేసును ప్రభా నా తండ్రి జడ్జిమెంట్ రాక ఎదురు చూస్తున్నారు, వారికి జవాబును నువ్వు దయచేయండి ప్రభా. వారికి రక్షణ న్యాయం కార్యం జరుగుటకు సహాయం దయచేయమని కోరుచున్నాం ప్రభా. నీకు వందనాలు. ఇరుగు పొరుగు వారు ప్రభా సరిహద్దుల మీద, పొలములో సరిహద్దుల మీద నా తండ్రి తగువులు గొడవలు అవుచు నా తండ్రి నెమ్మది లేని కుటుంబాలు, సమాధానం లేని కుటుంబాలు, ఇంట్లో నాయన అత్త కోడల మధ్యన సమాధానాలు లేక మామ నా తండ్రి నాయన తండ్రి అల్లుళ్ళ మీద సమాజం లేక ప్రభా, తల్లిదండ్రులు తల్లి కొడుకులు తండ్రి కొడుకుల మధ్య సమాధానము లేక, నా అన్నదమ్ముల అక్క చెల్లెళ్ళ మధ్య సమాధానము లేక నా తండ్రి నశించిపోచున్న బిడ్డలు ఎంతో మంది ఉన్నారయ్యా. సహోదరుల ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంతో మనోహరమని మాట్లాడుచున్న దేవుడు ప్రతి ఒక్క బిడ్డలను సహోదర ప్రేమ కలిగి జీవించమన్నావు. కోపము చేయండి, కోపపడండి కానీ పాపం చేయొద్దన్నావు ప్రభా. మేము పాపం చేసేవారిగా ఉండకుండానట్లు, కోపం తెచ్చుకున్నప్పుడు మమ్మల్ని మేము అదుపు చేసుకునేవారిగా, దుర్భాషలు ఆడకుండానట్లు మా హృదయాలను నా తండ్రి మార్చమని కోరుచున్నాము నా తండ్రి. పరిశుద్ధాత్మ దేవా నీకు వందనాలయ్యా నా తండ్రి. అరణ్య తోవలో మేము నడుస్తున్నామయ్యా, ఎడారిలో మేము నడుస్తున్నాం ప్రభా. నా తండ్రి మమ్మలను జ్ఞాపకం చేసుకోండి నాయన. మా నడకను ప్రభా నా తండ్రి మార్చగలిగిన దేవుడు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నాయన. నీ నీతి నిత్యము నా తండ్రి ఉంటకు సహాయం దయచేయండి నాయనా. నీకు స్తోత్రములు ప్రభా నాయన. నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నానని మాట్లాడుచున్నా. అటు జీవాన్ని ప్రతి ఒక్క బిడ్డలు పొందుకునే కృపను అనుగ్రహించండి. నశించిపోచున్న ఆత్మల కొరకు వెతికి రక్షించే భారం మాకు అనుగ్రహించండి ప్రభా. అనేక మంది కొరకు ప్రార్థన చేయగల విజ్ఞాపన ప్రార్థనా శక్తి మాలో దయచేయండి. మా శరీరము బలహీనమైపోతుందయ్యా. ఆత్మతో నిన్ను ఆరాధించే కృపను అనుగ్రహించవా తండ్రి. ఆత్మలో రగల్చబడే కట్టివలి అనేక మంది దివిటీలను ప్రభా, అనేక మంది కుటుంబాలకు వెలుగనిచ్చేవారిగా నా తండ్రి. దీపమును వెలిగించిన ఆయన మంచం కింద కాదు కానీ ఎత్తైన దీపస్తంభం మీద పెట్టినప్పుడు అనేక మందికి వెలుగునిస్తుందని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, మేము కూడా మా సాక్షి జీవితాన్ని నా తండ్రి సువాసన భరితంగా చేసుకొని అనేక మందికి నాయన వెదజల్లే కృపను అనుగ్రహించండి. మా నోటి వాక్కు చేత మేము మాట్లాడుచుండగా నాయన నా తండ్రి నీ శక్తిని మాకు ప్రసరింప చేయండి ప్రభా. అనేక మంది హృదయాలు తెరవబట్టకు సహాయం తెచ్చి అనేక మంది ప్రార్థనలు చేస్తున్న ప్రార్థన అంగీకరించగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ప్రార్థనలు ఎడతెగక నిత్యము ప్రభా, విసుగక నా తండ్రి నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. ప్రార్థన విజ్ఞాపనలు ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ప్రార్థించినప్పుడు ప్రతి ఒక్కరు ప్రార్థన ఆలకించిన దేవుడు నాయన. దావీదు ప్రార్థన ఆలకించిన దేవుడు, ఎస్తేరు ప్రార్థన ఆలకించిన దేవుడు ప్రభా నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. దావీదు ప్రార్థన ఆలకించిన ఆయన, దావీదు చేసిన తప్పులను క్షమించి నా హృదయానుసారుడు నా ఇంటంతటికి నమ్మకస్తుడని వాగ్దానం ఇచ్చావు దేవా, నీకు వందనాలయ. ఎస్తేరు ప్రార్థించినప్పుడు తన ప్రజలను మరణ శాసనం నుంచి తిరిగి నాయన తప్పించి ప్రభా కాపాడుకున్నట్టుకు సహాయం తెచ్చేసావు ప్రభా. నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం. యబ్బేజు నా తండ్రి నాయన మందసం వెళ్ళిపోయిందని ప్రభా, యబ్బేజు నా తండ్రి పుట్టినప్పుడు ప్రభా తన తల్లి దుఃఖముతో నా తండ్రి యబ్బేజు అనగా నా తండ్రి నాయన దుఃఖమునకు కారణమని ప్రభా నా తండ్రి అని పెట్టి ఉంది నాయన. యబ్బేజు అనగా దుఃఖమని ప్రభా. అందరూ దూషణలాడి ప్రభా, ఎంతో ఎగతాళి చేసుంటారు ప్రభా. కానీ ప్రభా యబ్బేజు నీ సన్నిధిలో మొరపెట్టాడయ్యా, కన్నీరు కార్చారయ్యా, కీడును తప్పించమన్నాడయ్యా, సరిహద్దులను విశాలపరచమన్నాడు, ఆశీర్వదించమన్నప్పుడు ప్రభా యబ్బేజు ప్రార్థన ఆలకించి ఆశీర్వదించిన దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయనా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. పౌలును సౌలుగా మార్చిన, సౌలును పౌలుగా మార్చిన దేవుడు ప్రభా కార్యములు సఫలపరచండి నాయన. నాయన బిలాము లాంటి హృదయాలు మాలో లేకుండానట్లు సహాయం దయచి మమ్మల్ని మేము శుద్ధి చేసుకున్నట్టుకు సహాయం దయచేయండి ప్రభా. మా బంధువుల కొరకు, మా రక్త సంబంధికుల కొరకు, మా శ్రేయభిలాషుల కొరకు, మా గ్రామాల్లో బిడ్డల కొరకు, సంఘములో బిడ్డల కొరకు నాయన, రాష్ట్రాలుగా నాయన, దేశాలుగా ప్రభా నాయన ప్రతి ఒక్క బిడ్డల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేయగల ఆత్మను అనుగ్రహించండి ప్రభా. నీ తేజోమహిమతో నింపమని కోరుచున్నాము నా తండ్రి. నాయన ఇరుకు మార్గమును వెళ్ళి వారికి విశాలతను కలగజేస్తానని వాగ్దానం చేసిన దేవుడు ప్రతి ఒక్క విషయంలో కార్యములు జరిగించమని కోరుచున్న కార్యములు నాయన నేర్పరి అని మాట్లాడుచున్నాము నా తండ్రి. ఐగుప్తమనే నా తండ్రి లోకములో ఉన్న మమ్ములను ప్రభా అరణ్యమనే నీ సంఘములోనికి ప్రభా మమ్మల్ని తీసుకొని వచ్చే అరణ్యమనగా సంఘము నా తండ్రి, అరణ్యమనగా మా యొక్క వ్యక్తిగత జీవితాలు ప్రభా. ఈ యొక్క యాత్రా జీవితంలో ప్రభా అనేక సమస్యలు వస్తాయి, అనేక శ్రమలు ఉంటాయి నాయన, ఖడ్గమృగాలు క్రూర మృగాలు ఉంటాయన్నావు ప్రభా నా తండ్రి. వాటిని నాయన అరణ్యములో శ్రమలను సహించి నాయన నాయన వెళ్ళినప్పుడు ప్రభా పరమ కనానుకు చేర్చబడతారని మాట్లాడుచును. అట్టి పరమ కనానుకు చేర్చబడే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచండి నాయన. నా తండ్రి మాకు నిరీక్షణ ఇచ్చి ఉన్నావు నా తండ్రి, ద్రాక్ష చెట్టు నేనే ఉన్నావు ఉన్నావు ప్రభా. నీ అంత పరిశుద్ధత మాకు అనుగ్రహించగలిగిన దేవుడు. ఆ కోరు శ్రమ గుండా మీరు వెళ్ళినప్పుడు ప్రభా నిరీక్షణ ద్వారం దగ్గరకు వెళ్తారన్నావు. మాకు ఒక నిరీక్షణ ఇచ్చి ఉన్నావయ్యా, నిత్యరాజ్యానికి చేర్చబడతామని నిరీక్షణ మా కొరకు ఇచ్చు. అనేక మంది అన్యజనులు నశించిపోతున్నారు, వారి కొరకు నీ సన్నిధిలో మొరపెట్టడం నేర్పించండి నాయన. నాయన మా దేశమంతా నాయన నీ పేరు నామం పేరట మోకాలు వంగులాగను జ్ఞాపకం చేసుకో. అనేక మంది బిడ్డలు అబద్ధ బోధకులు వస్తున్నారయ్యా, బిలాము లాంటి బోధ చేయవారు ఈ లోకంలో ఎక్కువైపోతున్నారయ్యా. బహుమతుల కోసం, ఆభరణాల కోసం, ఆస్తుల కోసము నా తండ్రి ఎంతోమంది ప్రభా నా తండ్రి నాయన అలాంటి భక్తి చేసేవారిని మేము చూడవలసిన పరిస్థితి ఉందయ్యా నాయన. అంత్యదినములో ఏది నిజమైన భక్తి, ఏది అబద్ధమైన బోధ అని తెలుసుకోవాలంటే నీ వాక్యలేఖనాలు చదివిన వారికి మాత్రమే అది నాయన జ్ఞప్తికి వస్తుందని మాట్లాడుచున్నావు నాయన. ప్రతిరోజు నీ సన్నిధిలో నీ వాక్యాన్ని చదివేవారిగా, నీతో సహవాసం చేసేవారిగా, నీ సన్నిధిలో నీతో మాట్లాడినప్పుడు ప్రభా వాటి ఆలోచన గ్రహింపును మాకు ఇస్తానన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకో. బిలాము లాంటి బోధకులోను కాకుండానట్లు ప్రభా ఆహారం పెడుతున్నారను, వస్త్రాలు ఇస్తున్నారను ప్రభా నా తండ్రి ఏదో చేస్తారని, స్వస్థతలు ఇస్తారని, తైలాభిషేకాలని ప్రభా రకరకాలుగా నా తండ్రి ప్రజలను ఏమారుస్తున్న సంఘాలు ఎన్నో ఉన్నాయి ప్రభా. అలాంటి వాటిలో మేము పడిపోకుండానట్లు నాయనా మాకు ఇచ్చిన సంఘములు మేము స్థిరులు వలె నా తండ్రి నీ నామాన్ని ఎత్తుపట్టి అనేక మంది కొరకు ప్రార్థన చేయి విశ్వాస బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచండి. వాక్యము ద్వారా మా హృదయాన్ని శుద్ధి చేసుకొని నా తండ్రి నీ సన్నిధిలో పశ్చాత్తాపము కలిగిన హృదయం మాకు అనుగ్రహించండి నాయన.
విరిగి నలిగిన హృదయం నాకు ఇష్టమైన బలి అర్పణ అన్నావు ప్రభా. అట్టి బలి అర్పణ అర్పించే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. బంధువులుగా, మా కుటుంబాలుగా, మా రక్త సంబంధికులుగా, మా శ్రేయోభిలాషులుగా, మా స్నేహితులకు ప్రభా నా తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా వారందరి చుట్టూ నీ కావలి ఉంచండి. మా బంధువులు ఎంతోమంది మారవలసి ఉన్నారు, మా స్నేహితులు ఉన్నారు ప్రభా. రక్త సంబంధికులను భద్రపరచగలిగిన దేవుడు మాతో పాటు ప్రార్థనలు ఏకిస్తున్న బిడ్డలు ఏ బిడ్డలైతే నా తండ్రి ఏ శోధనల గుండా వెళ్ళుచున్నారో శోధనలు విడిపించగలిగిన దేవుడు నీవే ఉన్నావు నాయన. మీకు శోధనలు వస్తాయి కానీ సహించలేనన్ని శోధనలు మీ మీద నేను పెట్టనని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, మా శోధన భరించేవాడవు నీవే ఉన్నావు ప్రభా. ప్రతి ఒక్క విషయంలో నీ సన్నిధిలో మొరపెట్టడం మాకు నేర్పించండి. మాకు ఇచ్చిన కుటుంబ వ్యవస్థను మేము కాపాడుకునే వారిగా ఒకరికొకరి మనసును ఒకరు అర్థం చేసుకొని నాయన నీ సన్నిధిలో నాయన కుటుంబంగా కూడి ఆరాధించే కృపను అనుగ్రహించండి. బిడ్డలు నీ సన్నిధిలో ఎలా మెలుగాలో, నీ సన్నిధిలో నా తండ్రి ఎలా పెంచుకోవాలంటే జ్ఞానాన్ని మాకు నేర్పించండి ప్రభా. పరిశుద్ధాత్మ దేవా జ్ఞాపకం చేసుకో. ఎంతోమంది బిడ్డలు నాయన ఎన్నో బలహీనతల చేత నాయన జ్వరాలు తగ్గినను, బాడీ పెయిన్స్ తగ్గక ప్రభా ఎంతో ఇబ్బంది పడుచున్న బిడ్డలు ఉన్నారయ్యా. ఆ బాడీ పెయిన్స్ని తగ్గించండి, ఆరోగ్యాలు ఇవ్వండి, నెమ్మదిని దయచేయండి నాయన ప్రభా. గ్యాస్ ట్రబుల్తో బాధపడుచున్నారు, నిద్ర పట్టక ప్రభా ఆందోళనమైన స్థితిలో నాకేదో అవుతుందనే భయంతో నా తండ్రి ఎంతో మంది బిడ్డలు ఉంటున్నారయ్యా. అలాంటి బిడ్డలని స్థితిని మార్చండి, ఆరోగ్యాలు నెమ్మదిని అనుగ్రహించండి. దీర్ఘకాల సంబంధ వ్యాధులతో బాధపడుచున్న బిడ్డలను ముట్టండి ప్రభా. గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకో, సుఖమైన ప్రసూతిని బచ్చండి. తల్లి బిడ్డను క్షేమ స్థితిలో ఉంచండి. అనేక చిన్నారి బిడ్డలు బాక్సులో ఉంటున్నారు, తన తల్లి వడికి క్షేమంగా చేరుటకు సహాయం తెచ్చి నాయన. గర్భఫలం లేని వారి కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్న గర్భఫలాన్ని అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. వివాహ సంబంధాలు కుదరక ఎన్నో కుటుంబాలు ఇబ్బందులు పడుచున్న వారు ఉన్నారు. అలాంటి వారిని జ్ఞాపకం చేసుకో, శ్రేష్టమైన సిద్ధపాటును నాయన అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన గవర్నమెంట్ జాబ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారు, అనేక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్న బిడ్డలు ఉన్నారు. వారిని నాయన జ్ఞాపకం చేసుకో, వారి పట్ల కార్యాలు జరిగించండి ప్రభా. నీకు వందనాలు, నీకు స్తుతులు ప్రభా, స్తోత్రములు. వివాహాల కొరకు సిద్ధపడుచున్న బిడ్డలను భద్రపరచండి. వివాహ వ్యవస్థలో ఉన్న నా తండ్రి అయిన పరిశుద్ధతను వారు కాపాడుకునే కృపను అనుగ్రహించండి. వివాహం అన్ని విషయంలో గణనీయమైనది ప్రభా నా తండ్రి, అతి ఘనంగా జరుగుటకు సహాయం తెచ్చి ఏ లోటుపాటులు లేకుండానట్లు ప్రభా, కుటుంబంలో ఏ కదువులు లేకుండానట్లు క్షేమాన్ని అనుగ్రహించగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నాయన. అనేక మంది బిడ్డలు జాబ్ చేస్తూ ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలను మంచి ఇంక్రిమెంట్స్ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. యవనస్తులు అనేక మంది చదువుకున్న చదువు తగిన ఉద్యోగం చేయడానికి లేక ప్రభా వారి చేతి పనుల నిమిత్తము నాయన వారు చేస్తున్న పనులు నా తండ్రి తోడుగా ఉండండి. నీ చిత్తమైతే మంచి జాబును ప్రభు వారు చదువుకున్న తగిన చదువుకు జ్ఞానమైన నా తండ్రి మంచి ఉద్యోగాలను నా బిడ్డలకు సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. వ్యాపారం చేసే బిడ్డలను భద్రపరచండి, రాకపోకలు తోడుగా ఉండండి, వ్యాపారంలో మెలకువలు నేర్పించండి నాయన. ప్రత్యర్థి వేయు నాయన నా తండ్రి నాయన ప్రతి ఒక్క ప్రయత్నము నా తండ్రి నాయన తెలుసుకోగల కృపను అనుగ్రహించండి నాయన.
నీ కృపను అనుగ్రహించండి. స్థలము కోసం, షాప్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డకి శ్రేష్టమైన స్థలాలను సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నా తండ్రి రైతుని జ్ఞాపకం చేసుకో నాయన. శారీరకంగా నా తండ్రి ప్రభా నాయన నాయన ఆర్థికంగా కూడా ఎంతో నలిగిపోచున్న రైతులను భద్రపరచండి. వారి నాయన చేయుచున్న పంటలను అరుదంత నూరంతలుగా ఫలింపచేయండి. వారి కష్టానికి తగిన ఫలితాన్ని సిద్ధపరచండి. ఆరోగ్యాలను నెమ్మదిని దయచేయండి. విష పురుగుల ద్వారా ఏ హాని కలగకున్నట్లు వారి చుట్టూని కావలి ఉంచండి. ప్రతి ఒక్క విషయంలో ఈరోజు ఉదయం నుంచి రాత్రి కాలం వరకు నీ దయాకిరీటం ప్రతి ఒక్క బిడ్డల మీద ఉంచి నడిపించండి. మా కుటుంబాల మీద కూడా నువ్వు తోడుగా నడిపించండి. దీనురాలైనా ఎందుకు పనికిరాని దాన్ని ప్రభా ఆరోగ్యాన్ని ఇచ్చి నడిపించి భద్రపరచండి. అనేక మంది కొరకు ప్రార్థనలు, విజ్ఞాపనలు, యాచనలు చేయగల శక్తిని నాకు అనుగ్రహించండి. నీ దయా కిరీటం ప్రతి ఒక్క బిడ్డల మీద ఉంచి నాయన మీరే సహాయకుడిగా, సంరక్షకుడిగా ఉంచి నడిపించి భద్రపరిచి ఉదయం నుంచి రాత్రికాలం మరి ప్రార్థన సమయం వరకు నీ దయగల రెక్కల కింద భద్రపరచమని త్వరలో రానైన యేసు పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి అనంతనాశనం, ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.